ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ నెలలో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. దేవి నవరాత్రులు చివరి రెండు రోజుల అవతారాలు మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అయినాయి. అందువల్ల అమ్మవారిని విశేషంగా పూజించడం వల్ల అమ్మదయ మనకి కలుగుతుంది. ఇప్పుడు తదుపరి పన్నెండు రాసుల్లో తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటంటే పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయన్నమాట. అయితే అసలు గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అంటే మేషంలో మేషం వృషభం ఏమీ లేవు. మిథునంలో గురువు ఉన్నారు, సింహంలో కేతువు శుక్రుడు ఉన్నారు, కన్యలో రవి బుధుడు ఉన్నారు, తులలో కుజుడు ఉన్నాడు, రాహు కుంభంలో ఉన్నారు, శని మీనంలో ఉన్నారు. అయితే ఈ గ్రహాలు కూడా ఈ గ్రహాల చలనం ఎలా ఉంది అన్నట్టంటే మూడో తారీఖున అక్టోబర్ మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకొస్తారు. అక్టోబర్ పదో తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకొస్తారు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుండి తులలోనికి వస్తారు. ఇక అక్టోబర్ నెలలో వచ్చేటటువంటి పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి కూడా అయ్యింది. అక్టోబర్ ఇరవయో తారీఖుని దీపావళి అమావాస్య. ఈ దీపావళి అమావాస్య అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచి పండుగ, చాలా ఆనందంగా జరుపుకుంటారు. అదేవిధంగా అందరూ ప్రేక్షకులు జరుపుకోవాలని నా కోరిక. ఇక ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అంటే ఇది ఎట్లా ఉంటుందంటే వీళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంది. మంచి జరుగుతుంది, కొంచెం మానసికంగా అశాంతి లేదా వీళ్ళకి కొంచెం ఇబ్బందులు భార్య అన్నీ కొంచెం జరిగే అవకాశం ఉంది. అయితే ఏంటంటే వీళ్ళకి ఈ మాసంలో వీళ్ళకి ఆధ్యాత్మికత ఎక్కువ అవుతుంది. మనకి అక్టోబర్ ఇరవై రెండు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. అంటే అప్పటి అప్పటి నుంచి ఇంకా మనం కార్తీక మాసం అందరూ విశేషంగా పూజ చేస్తారు కదా, శివారాధన చేస్తాము. ఈ ఈ మాసంలో వీరికి మంచి ఆధ్యాత్మికత మీద మనసు మళ్ళుతుందన్నమాట. దైవ ప్రార్థనలు, దైవ పూజలు చాలా ఎక్కువగా చేస్తారు ఈ రాశివారు. శారీరకంగా మానసికంగా కూడా వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారన్నమాట. చాలా ఉత్సాహంగా ఆనందంతో ఉంటారన్నమాట. ఇక వీళ్ళకి ఆదాయం కూడా చాలా పెరుగుతుంది.
ఎటు ఏ రకమైన ఆదాయమైనా కూడా వీళ్ళకి బాగా పెరిగే అవకాశం ఉంది. ఇంకా వీళ్ళు విధి నిర్వహణలో అంటే వీరు చేసే వృత్తి అందు కానీ ఉద్యోగంలో కానీ వీళ్ళు చాలా ఆసక్తి చూపడము, చాలా చక్కగా పనిచేస్తారు. అందువల్ల వీళ్ళు చేసినటువంటి పనికి పై వాళ్ళ నుంచి ప్రతి గుర్తింపు అనేటటువంటిది ఉంటుందన్నమాట. అప్పుడే వీళ్ళు వీళ్ళ ప్రతిభ బయటకు వస్తుందన్నమాట. వీళ్ళలో అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రతిభ ఈ మాసంలో వీళ్ళకి బయటకు వచ్చి అందరి అభిమానాలు గుర్తింపు పొందుతారన్నమాట. అందువల్ల మీకు చాలా గౌరవం పెరుగుతుంది. ఇంటా బయట కూడా గౌరవం పెరుగుతుంది. అందరు మీరు చే మీ ప్రతిభను గురించి అందరూ పొగడుతారు, మీకు మంచి పేరు వస్తుందన్నమాట. అట్లాగే ఆస్తులు వీళ్ళకి వచ్చేటటువంటి అవకాశాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అధికారుల మన్నన పొందుతారు. అధికారుల నుంచి ప్రశంసలు కూడా మీకు దొరుకుతాయి. అందువల్ల జాగ్రత్తగా సంయమనంతో ఉద్యోగస్తులు ఉండవలసిన అవసరం చాలా ఉంది. ఇంకా సంగీతం, సాహిత్యం, కళల మీద మీకు చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే ఇప్పటి వరకు సంగీత సాహిత్యాలు మొదలుపెట్టిన దానిలో ఈ మాసంలో మీరు మొదలుపెట్టే అవకాశం ఉండేటట్టు ఉంటుంది. మీలో ఉన్న అంతర్లీనంగా ఉన్న కళలు బయటకు వస్తాయన్నమాట. ఒకవేళ ఎవరికైనా ఈ సంగీత సాహిత్యాలు మొదలు పెట్టాలి అని ఆశ ఉన్న వాళ్ళైతే ఈ మాసంలో మీరు అవి మొదలు పెట్టడము వల్ల మీకు మంచి అభివృద్ధిలోకి, వాటి వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చి సంఘంలో మంచి గౌరవం లభించే అవకాశం ఉంది. ఇక చాలా ధనలాభం ఈ రాశి వారికి ఈ మాసంలో ఉందన్నమాట. అందువల్ల ఇంకొకటి ఏంటంటే భార్యాపుత్రులతోటి మీరు చాలా సంతోషంగా సుఖంగా గడుపుతారు. ఇక అమ్మవారి నవరాత్రులు రెండు చివరి రెండు రోజులు ఉన్నాయి కనుక అమ్మవారిని పూజించడము, కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కనుక చంద్రుడు కూడా అమ్మవారినే ఇచ్చే లలితా పరమేశ్వరిని సూచిస్తాడు కనుక అమ్మవారి పూజ చేసుకోవడం లేదా అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారం. ఏమీ లేదని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ధనం దొరుకుతుంది. ధనంలో ఇబ్బందులు ఏమి ఉండవు. ధనలాభం బాగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే మీకు ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదరడము, లేదంటే వివాహం అన్ని ప్ర అన్నీ అయిపో మ్యాచ్ సెటిల్ అయిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడము ఈ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయే అవకాశం వచ్చింది అంటే, లేదా పూర్తిగా ఇంకా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అనమాట.
దానివల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కొత్త నగలు కొంటారు. ఏ ఏ విషయమైనా కూడా వాయిదాలు వేయొద్దు. రేపు చేద్దాము ఆపు చేద్దామని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం అనేటువంటిది ఈ మాసంలో మీరు చేయడం చాలా అవసరం. ఇంకా కొన్ని అశుభవార్తలు కూడా వినే అవకాశం మీ రాశి వారికి ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఒకవేళ గొడవ జరగ జరగ జరిగే పరిస్థితి ఉంటే అక్కడికి ఆగిపోవడం, మాట్లాడకుండా ఉండి మౌనం వహించడమో చేయడం మంచిది. ఎందుకంటే మాటకు మాట పెరిగితే గొడవలు పెద్ద అవుతాయి. అన్నదమ్ములతో విరోధం అన్నది ఎవరికి హర్షించనటువంటి విషయం కాదు, హర్షించేటటువంటి విషయం కాదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి, అన్నదమ్ములతో గొడవలు పడద్దు. ఇంకా ఉద్యోగస్తుల్లో ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సస్పెన్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ మీ ఆఫీస్లో మీ వర్క్ని చేయండి. దాని ఒకవేళ తప్పు జరిగితే సస్పెన్షన్ జరిగేటటువంటి అవకాశాలు, ఆఫీస్లో కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో భార్యతోటి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు ఇద్దరికి. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోవడము, గొడవ పెద్దది కాకుండా చూసుకోవడము చేయాలి. లేదంటే ఇద్దరికి మానసిక అశాంతి, దానివల్ల కుటుంబంలో సమస్యలు, చిక్కులు ఉంటాయి. ఇక గుప్తరోగం అటువంటి సంబంధాలు ఉన్నాయి. గుప్తరోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళకి, అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీల మూలంగా వచ్చేటువంటి అపనిందలు, అవమానాలు కూడా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే అకారణంగా విరోధాలు, మీరు మీరు గొడవ పడకపోయినా ఎదుటివాడు వచ్చి మీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఈ మాసంలో ఉన్న రెండు ఒకటి రెండు తారీఖుల్లో ఉన్న అమ్మవారిని, మహిషాసురమర్దిని రాజరాజేశ్వర అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడము, అమ్మవారికి విలువైన కానుకలు సమర్పించుకోవడము, అమ్మవారి పూజ చేసుకోవడము చాలా మంచిది. అలాగే దీపావళి రోజున అమ్మవారిని పూజించడము, లక్ష్మీదేవిని అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. ఏ అలాగే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరునికి సంబంధించినటువంటి పూజలు చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి. కుం కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటి పూజలు అంటే ఎలాగూ ఈ నెల ఇరవై రెండు నుంచి కార్తీక మాసం వస్తుంది కనుక విశేషంగా శని భగవానుడి ఈ కుంభరాశి, మకర రాశి వారు ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అంటే మేషరాశి వారు, మీనరాశి వారు, వీళ్ళందరూ కూడా శని భగవానుడికి, సూర్య భగ మహాశివుడికి అభిషేకాలు చేయడము ఈ కార్తీక మాసం అంతా చాలా విశేషమైనటువంటి పరిహారం.